నమస్తే అండి, నేను rajak. లక్ష్మీరెడ్డి వెనుక వైసీపీ పార్టీ ఉందా? ఇప్పుడు ఈ క్వశ్చన్ అందరికీ కూడా తలెత్తుతుందన్నమాట. ఇటీవల ఆమె ప్రెస్ మీట్ చూస్తే, ఆ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తుల వ్యవహారం చూస్తే అదే అన్నట్లుగా మాట్లాడుకోవడం జరుగుతుంది. మరోపక్క కిరణ్ రాయల్ కూడా రంగంలో దిగినాడు. ఏం చెప్తున్నాడంటే, నేను కోర్టులోనే తెలుసుకుంటాను. ఉమేష్ చంద్ర అని చెప్పేసి అడ్వకేట్ అనమాట. సో ఆయనే తెలంగాణకు సంబంధించినటువంటి advocate, maybe high court, Andhra హైకోర్టులో కూడా వాదిస్తారు అనుకుంటే, నాకు ఐడియా ఐడియా లేదు. మొత్తానికైతే ఆయన అడ్వకేట్. ఆయన టీఎఫ్ఐ డిబేట్లో కావచ్చు, ఏబిఎన్ డిబేట్లో కావచ్చు, వచ్చి ఆయన వాయిస్ని వినిపిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆయన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక వాటికి సమాధానాలు చెప్తూ ఉంటాడు. సో ఇలాంటి వ్యక్తి అంటే నోన్ పర్సనే, అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. అయితే ఏంటంటే ఇప్పుడు వచ్చేసి కిరణ్ రాయల్ తరపున వాదిస్తున్నాడా, వాదించబోతున్నాడా? సో మనం చూస్తే కనుక కిరణ్ రాయల్ ఈ రోజున ఒక పోస్ట్ పెట్టినాడు. సో దాంట్లో ఏంటంటే నేను కోర్టులోనే తేల్చుకుంటాను, ఎవరిని కూడా వదిలిపెట్టను అనేసి. క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే కిరణ్ రాయల్ని ట్రాప్ చేసినారా, లేకపోతే ఎందుకు ఇంత పగడ్బందీగా జరుగుతోంది, అసలుకి నిజమేంటి, అబద్ధాలేంటి, నిజాలేంటి, అసలు ఏం జరుగుతుంది, ఈ వ్యక్తి కేవలం వైసీపీ పార్టీని టార్గెట్ చేయడం కారణంగానే ఈరోజు టార్గెట్ అయినాడా, ఇలా రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బట్ ఏంటంటే అటుపక్క మనం మహిళలు కూడా గమనించాల్సి ఉంటుంది. సో సదరు మహిళ వచ్చేసి ఏ ఎవిడెన్స్లు, అదేవిధంగా ఆడియో కాల్స్, ఆడియో అవన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది. మరోపక్క కిరణ్ రాయల్ చెప్తున్న అంశం ఏంటంటే, నా ఫోన్ రోజా ఎప్పుడైతే నా మీద అరెస్ట్ చేయించిందో, కేసు పెట్టిందో, సో ఆ రోజు నన్ను అరెస్ట్ చేశారో ఆ రోజు నా ఫోన్ని సీజ్ చేసినారు. సో ఆ విధంగా ఏ వచ్చినాయి అన్నట్లుగా ఆయన ఆయన వర్షన్ వినిపిస్తున్నాడు. మొత్తానికైతే కిరణ్ రాయల్ ఏమో కోర్టులో తేల్చుకుంటా అంటాడు. ఇటుపక్క ఏమో చూస్తేనేమో లక్ష్మీరెడ్డిని చూస్తేనేమో ఈమె ఏకంగా మీడియా ముందుకు వచ్చి జనసేన పార్టీని, pawan kalyan గారిని కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. దీని వెనుక వైసీపీ పార్టీ ఉందనేది జనసేన పార్టీ కార్యకర్తలు కొంతమంది మాట్లాడుతున్న మాట. ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికైతే కిరణ్ రాయల్కి రా సంబంధించినటువంటి రాజకీయ భవిష్యత్తు మీద ఎఫెక్ట్ అయితే భయంకరంగా పడుతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కిరణ్ రాయల్కి ఈ విధంగా జరుగుతుందని. ఎందుకంటే ఎప్పుడూ బయటకు వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, మాట్లాడతాడు, వైసీపీ పార్టీని ఒక ఆట ఆడుకుంటాడు, సింపుల్గా చెప్పాలంటే చెడు కూడా ఆడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డిని కూడా తను వైసీపీ జనసేన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా గత ఐదేళ్ల పాటు గొంతెత్తి గట్టిగా వినిపించినాడు వాయిస్ని. సో జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేసినా సరే వెనక్కి తగ్గేదేలే అన్నాడు. సో అలాంటి వ్యక్తి ఇటీవల కాలంలో మనందరికీ తెలిసిందే, తిరుపతికి సంబంధించినటువంటి మేయర్ ఎన్నికలు అవి ఇవి జరిగినాయి. సో ఇలాంటి టైంలో అక్కడ కొంతమంది నాయకుల్ని టార్గెట్ చేస్తున్నాడు. సో మరి ముఖ్యంగా లోకల్ నాయకుల్ని, అంటే మాజీ ఎమ్మెల్యేలని, అదేవిధంగా మాజీ నాయకులందరినీ కూడా గట్టిగా టార్గెట్ చేస్తున్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక ఫోటో వేసుకొచ్చినాడు అనమాట, two point O robo, Chitti robo two point O. So ఇది కూడా వీటన్నిటి కూడా ట్రిగ్గరింగ్ పాయింట్స్. మరి ముఖ్యంగా జనసేన పార్టీ నుంచి ఒక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి రోజుకు ఒకసారి దంచేది కిరణ్ రాయల్ మాత్రమే కాబట్టి కిరణ్ రాయల్ని ఏ విధంగానైనా అతను నోరు మూయించాలనుకున్నారా, అందులో భాగంగానే ఇదంతా కూడా జరిగిందా అనేది ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నమాట. మరి చూడాలి. కిరణ్ రాయల్ చెప్తున్న విషయం ఏంటంటే, నేను కోర్టు త్రూ ఏదైనా తేల్చుకుంటాను, నేను ఇబ్బంది నేను ఎక్కడ దాకైనా వెళ్తాను, నేను ఎంతైనా ఫైట్ చేస్తాను అని చెప్పేసి కిరణ్ రాయల్ చెప్తా ఉంటే, మరోపక్క లక్ష్మీరెడ్డి వచ్చేసి డైరెక్ట్ ఏకంగా రోజుకో ప్రెస్ మీట్ పెడతా కిరణ్ రాయల్కి సంబంధించి రకరకాల ఆడియోలు, వీడియోలు, ఫోటోలు అవి ఇవి రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఆమె పక్క అయితే క్లియర్గా అర్థమవుతుంది వైసీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు మరీ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఏళ్ళు కాళ్ళు పెట్టేశారని నేనైతే అన్నగాని, బట్ సానుభూతి పరులు అయితే ఆమె చుట్టూ ఉన్నట్టయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మరి చూడాలి ఏం జరగబోతోందో.